దీపావళి మీకు చూపిస్తాను చెప్పినా కదా ఏమేమి చేసినా అనేసి. ఇవి కారపూసలు అండి, రెడీ కారపూసలు ఇవి. వీటిను మా సైడ్ శంకరపాలి అంటారు, మరి మరి మా ఏమంటారు తెలియదు నాకైతే కనుక శంకరపాలి. అటుపోతే ఇది అటుకుల చూడ, అటుకులతో తయారు చేసిన చూడ అనమాట. అలాగే కర్జికాయలు అండి, కర్జికాయలు అయితే బాగా ఎక్కువ చేసిన అనమాట, అయిపోయినాయి, ఇన్ని మాత్రం మిగిలినాయి. ఆ తర్వాత ఇవి వచ్చేసి బయట నుంచి కొనుక్కొచ్చినండి, ఇట్లా ప్లేట్లకు వేయాలనేసి బయట నుంచి కొనుక్కొచ్చిన అనమాట. ఓకే, ఇవి మా దీపావళి చేసుకున్న ఐటమ్, ఇవి పిండి వంటలు. ఓకే, అట్టపోతే ఇవి చుట్టుపక్కల వేయాలండి, మన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇట్లా ప్లేటు తయారు చేసేయాలన్నమాట. మళ్ళీ మనకి వాళ్ళు తయారు వాళ్ళు చేసుకున్న వంటలన్నీ మనకి ఇట్లా ప్లేట్లో పెట్టిస్తారు. ఓకేనా, ఇప్పుడు వేయడానికి పోతున్నాం అనమాట. Hi friends, welcome back to our channel. ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే అండి, అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఓకేనా ఫ్రెండ్స్, దీపావళి పండుగ ఎలా జరుపుకున్నారు అందరూ? మేమైతే బాగా జరుపుకున్నాం అనమాట. ఇప్పుడు ఈరోజు వచ్చేసి సండే, మా వారికి కూడా వచ్చేసి మూడు రోజు సెలవు ఉంటుంది, దీపావళికి మూడు రోజులు సెలవు ఇస్తారనమాట. ఈరోజు సండే కాబట్టి పొద్దు పొద్దున్నే మనకు నాన్ వెజ్ ఇంకా ఉండాలి కదా సండే రోజు, అందుకే తీసుకురావడానికని బయటికి వెళ్ళాడు. వచ్చినాక చూపిస్తా ఏమేమి తీసుకొచ్చాడని కూడా. అలాగే పిల్లలు అయితే నిద్రపోతున్నారు ఫ్రెండ్స్, ఇంకా లేలేదు. ఈ మధ్య బాగా దీపావళి పండుగ కలిసిపోయినారు అనమాట. తొందరగా లేయడం, పూజలు చేసుకోవడం ఉన్నది కాబట్టి బాగా అలసిపోయారు. ఈరోజు సండే లేటుగా లేపుతా అనమాట, పిల్లలు ఇద్దరు నిద్రపోతుండ్రు. నేను పొద్దున్నే లేచిన, అన్ని పనులు అయిపోయినాయి ఫ్రెండ్స్. మా వారు కూడా బయటికి ఇప్పుడే వెళ్ళారు అనమాట నాన్ వెజ్ తేడానికి. ఏం తీసుకొస్తారో మీకు చూపిస్తా, ఓకేనా? లాగ్ కంటిన్యూ చేసేద్దాం, ఈరోజు సండే మొత్తం కంటిన్యూ చేపిస్తా. బాయ్. ఓకే ఫ్రెండ్స్, తలకాయ కూర అయితే తీసుకొచ్చారనమాట మా ఆయన. తలకాయ కూర ఇది, పొట్టేల తలకాయ కూర. అలా పోతే ఒక మెదడు తీసుకొచ్చిండు, ఒక తలకాయ ఒక మెదడు. ఓకే, ఈ కూర ఇది ఇప్పుడు పులుసు పెట్టాలి. పులుసు పెట్టే విధానం చూపిస్తా, చూసేయండి. ఏం లేదు ఫ్రెండ్స్, వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే చెప్తున్నా. ఇప్పుడు దీంట్లో ఉప్పు, పసుపు, కారం మూడు వేసి ఒక చిన్న గ్లాసు నిండా నీళ్ళు వేసి కుక్కర్ పెట్టేస్తాను అనమాట. నాలుగైదు సీట్లు కొట్టించి పక్కన వేసుకుంటా, ఓకేనా? తర్వాత మసాలా యాడ్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, కూరకి రెడీ చేసుకుంటా. కుక్కర్లో అయితే కూర మాత్రం ఐదు ఫోర్ నాలుగు సీట్లు కొట్టించిన అనమాట. నాలుగు సీట్లు కొట్టించిన రెడీ అయింది. నేను టోప్లో చేద్దాం అనుకుంటున్నా ఈరోజు, అందుకే ఫస్ట్ కొద్దిగా ఉడకబెడుతున్నాం. అంటే డైరెక్ట్ టోపులో వేస్తే చక్కగా ఉడకదనేసి ఫస్ట్ కుక్కర్లో నాలుగు సీట్లు కొట్టిస్తున్నా, తర్వాత టోప్లో యాడ్ చేస్తాను అనమాట.
దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు తీసుకున్న, టమాటకాయలు, ఇవి కొబ్బరి వేయించి పెట్టుకున్నానండి. కొద్దిగా కాల్చేసిన కొబ్బరి వేస్తే బాగుంటుందని మసాలా పేస్ట్ కోసం కొబ్బరి, అటుపోతే ధనియాల పొడి రెడ్ రెడీగా చేసి పెట్టుకున్నాను అనమాట, నిన్న రెడీగానే ఉందన్నమాట. అటుపోతే తెల్లవాయలు, అల్లం, టమాటా పండ్లు. ఇవి టమాటకాయలు మిక్సీలో తిప్పి వేసుకుంటాను అనమాట, జ్యూస్ తయారు చేసి వేస్తాను దాంట్లో. ఓకేనా? ఇవి దీనికి కావాల్సిన ఇవి మటన్ని కావాల్సిన అన్నీ. ఓకే, కూర ఎలా రెడీ చేస్తానో చూపిస్తా, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, టోప్ పెట్టేసుకున్నాను అనమాట. టోప్లో ఆయిల్ కూడా వేసి పెట్టిన, వేడవుతుంది. ఓకే, అంతలేకల్లా ఉల్లిపాయలు సగం కట్ చేసి పెట్టుకున్నా, సగం పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నా. ఎందుకంటే మనకు గుజ్జు రావాలి కదా అందుకని, లేకుంటే పతలాగా ఉంటుంది అనమాట రసము. చిక్కగా రావాలని నేను ఇట్లా చేసుకున్నా. ఫస్ట్ ఆనియన్ కట్ చేసుకుని వేసుకుంటున్నా. నూనె వేడైంది, ఆనియన్స్ వేసేస్తున్నా. కూర కూడా ఇక్కడ హాఫ్ బాయిల్ అయింది, హాఫ్ బాయిల్ సైడ్ పెట్టుకున్నా. కుక్కర్లో నాలుగు సీట్లు కొట్టించి సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఆ బ్రౌన్ కలర్ వచ్చినాక మళ్ళీ ఈ పేస్ట్ వేసేద్దాం. ఉల్లిపాయలు బాగా వేడైనండి, బ్రౌన్ కలర్లో వచ్చిందనమాట. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ కూడా వేద్దాం కొద్దిగా, ఆనియన్ పేస్ట్ కూడా. ఓకే, ఆనియన్ పేస్ట్ కూడా వేసిన. ఇప్పుడు మంచిగా కలబెట్టుకుందాం. ఇది కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుదాం. ఉల్లిపాయ పేస్ట్ కూడా బ్రౌన్ కలర్గా వచ్చేసింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. దీంట్లోనే కొద్దిగా ఉప్పు, పసుపు వేస్తున్నా. ఫస్ట్ కూరలో వేసిన, మళ్ళీ కొద్దిగా తగ్గట్టు కొద్దిగా వేస్తున్నా లైట్గా అనమాట, మంచిగా మసాలా పడుతుందని. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా మళ్ళీ మిక్స్ చేస్తున్నా. ఇది పచ్చేసిపోయినాక మళ్ళీ చూపిస్తా. వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఇది అయిపోయిందండి. ఇప్పుడు టమాటాకాయ జ్యూస్ వేస్తున్నా అనమాట. టమాటా పండ్లు మిక్సీలో పట్టినా కదా, అవి వేసిన. కొద్దిగా మంచిగా ఇది కూడా రస్ జ్యూస్ కూడా బాగా మగ్గిందండి. ఆయిల్ నూనె చూడండి పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీంట్లో కారం వేసుకున్నా నేను ఫస్ట్ కూరలో, అందుకని ఒక స్పూనే వేస్తున్నా. మంచిగా కలబెడుతున్నా. ఇప్పుడు దీంట్లోనే మళ్ళా కొబ్బరి పౌడర్ అండి, తగినంత కొబ్బరి పౌడర్ వేస్తున్నా. బాగా వేయించి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది మిక్సీ పట్టిన అనమాట, వేసేసిన. కొబ్బరి కూడా మగ్గిపోయిందండి. అలాగే ధనియా పౌడర్ వేస్తున్నా.
ధనియా పౌడర్ వేసేసిన. ఇప్పుడు దీంట్లోనే కూర కూడా యాడ్ చేసేద్దాం. ఫస్ట్ బాయిల్ చేసి పెట్టుకున్న కూర కూడా వేసేసిన. ఇంకా ఎక్కువ టైం లేదండి. ఫస్ట్ కుక్కర్లో నాలుగు సీట్లు కొట్టించినాం కాబట్టి మనకి పది నిమిషాలు ఉడికితే చాలా అయిపోతుంది కూర. ఇది నేత కూర అనమాట, నేత తలకాయ అనమాట, అందుకని తొందరగా ఉడికిపోద్ది మనకి. ఓకే, ఇప్పుడు తగిలినన్ని నీళ్ళు వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు నీళ్ళు వేసిన కాబట్టి ఒకసారి మంచిగా కలబెట్టి పది నిమిషాలు ఉడకనిస్తే చాలండి, కూర రెడీ అయిపోద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు పది నిమిషాల దాకా బాగా ఉడికిందండి. మెదడు ఉంది కదా, ఇది కూడా దీంట్లో వేసేస్తున్నాను అనమాట. పిల్లలకి తింటారని. ఎక్కువ కలబెడితే మళ్ళీ ఎగిరిపోద్ది కాబట్టి కొద్దిగా పైన వేసేసిన. ఓకే, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. అయిపోయింది ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది అనమాట. ఓకేనా? ఇప్పుడు పిల్లలకు కూడా మెదడు తీసి వేసేయాలి, తింటారు వాళ్ళు. మెదడు కూడా బాగా ఉడికిపోయింది. ఓకే, మన కాడ కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో లేదు కాబట్టి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. Okay, bye. Okay friends, ఇప్పుడైతే అన్నం తినడానికి కూర్చున్నాం అన్నమాట. ఓకేనా? తలకాయ కూర అన్నము తినాలి, వడ్డించిన అనమాట. తినాలి, కూర్చోవాలి పిల్లలు అందు. ఓకే ఓకే చూసారు కదా ఫ్రెండ్స్, నేను చేసిన ఈరోజు వీడియో ఎలాగుందో కామెంట్ ద్వారా మీరు నాకు చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.